రాత్రికాల ప్రార్థన. సర్వ సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఇదిగో దేవా, ఇంతవరకు కాపాడినందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో ప్రభువా, ఈ రోజున తండ్రి మీరు గాడిద మీద ఎక్కి ఒక రాజు వలె స్తోత్రాలు అందుకున్నారు నాయన, మీకు స్తోత్రం. అయినప్పటికీ నీ ప్రభువా, మిమ్మల్ని అలా చూసినప్పుడు ప్రభువా కొంతమంది మనసులో కలవరం రేగింది నాయన. ఇదిగో ఇతనెవరు, ఇలా స్తుతిస్తున్నారేంటి అని ఎంతోమంది నాయన కలవరం చెందారని మీ వాక్య భాగంలో రాయబడి ఉన్నది ప్రభువా. ఇదిగో ప్రభువా, మిమ్మల్ని చూసినప్పుడు తండ్రి కలవరపడిన వారు ప్రభువా మిమ్మల్ని ఎరుగని వారు నాయన. ఇదిగో తండ్రి, మిమ్మల్ని నమ్మిన వారు ప్రభువా దావీదు కుమారుడుకు జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడును కాక అని మిమ్మల్ని స్తోత్రించారు తండ్రి, మీకు స్తోత్రం. ఇదిగో ప్రభువా, మా మనసులు ప్రభువా కలవరపడే వారి గుంపులో ఉన్నాయేమో దయతో క్షమించండి నాయన. ఇదిగో తండ్రి, ఎంతోమంది నాయన ఇంకా ఆ స్థితిలో ఉన్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి, లేవనెత్తండి తండ్రి. మిమ్మల్ని స్తుతించేవారిగాను మిమ్మల్ని ఘనపరిచేవారిగాను ప్రభువా ఉండుటకు నీ బిడ్డలకు సహాయము దయచేయండి. ఇదిగో రాత్రికాల సమయమున తండ్రి మరొకసారి ప్రభువా ఈ సమయమున తండ్రి తల వంచి ప్రార్థిస్తున్న బిడ్డల జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయాల్లో ఉన్న కలవరాలను తీసివేయండి తండ్రి. ఇగో భయములను తీసివేయండి నాయన. వారు దేనికి కలవరపడుచున్నారో, దేనికి భయపడుచున్నారో మీకు తెలుసు నాయన. ఇదిగో ప్రభువా, ప్రతి కలవరమునకు సమాధానం మీరే తండ్రి. ప్రతి కలవరమును తీసివేయండి నాయన. మీ కృప చూపించండి తండ్రి. సైతాను శక్తులకు, అంధకార శక్తులకు మా జీవితాల్లో మేము స్థానం ఇచ్చి ఇగో తండ్రి రారాజుగా మిమ్మల్ని గుర్తెరగక ప్రభువా మేము మేము కలవరపడుతున్నామేమో దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని క్షమించండి నాయన. ఇదిగో ప్రభువా, బుద్ధి చెప్పండి తండ్రి, తెలివినివ్వండి నాయన. ప్రతి సాతాను శక్తులు, అంధకార బంధకముల నుంచి మమ్మల్ని తండ్రి విడుదల దయచేసి ఇగో తండ్రి మీ రాజ్యంతో పాటు వచ్చినప్పుడు నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇగో మీ బిడ్డలుగా మమ్మల్ని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కృప చూపించండి, కనికరించండి నాయన. ఇదిగో ప్రభువా, మీ విశిష్టతను గుర్తెరిగి, ఇదిగో ప్రభువా మీ వాక్య ధ్యానాలను గుర్తెరిగి ప్రభువా ప్రతి మనస్సును మార్చండి నాయన. ఇదిగో ప్రభువా, గుడ్ ఫ్రైడే దినాలు రాబోచుండగా ప్రభువా మారు మనసు చెందిన వారి మనసును తండ్రి మీ వైపు తిప్పుకొని ప్రభువా ఇదిగో ప్రభువా బాప్తిస్మము ద్వారా తండ్రి మీ సంఘములో ఏకమవుటకు సహాయం దయచేయండి. మీరు తండ్రి మా కొరకు మరణించారు నాయన, మీకు వందనాలు. తిరిగి లేచారు తండ్రి, మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభువా, అలాగే తండ్రి ఇంకా మారు మనసు పొందని వారిని తండ్రి జ్ఞాపకం చేసుకొని ఇదిగో తండ్రి నా పాపముల నిమిత్తము, నా వేదనల నిమిత్తము తండ్రి ఓ యేసు ప్రభువారు ఆ శిలువపై మరణించారని గుర్తిరిగి తండ్రి మీ వైపు తిరిగి తండ్రి మిమ్మల్ని ప్రార్థించి ధ్యానించి స్తుతించి తండ్రి ఉండుకు సహాయము దయచేయమని ప్రార్థించి చేస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి ఈ సమయంలో ప్రభు కలవరపడుచున్న ప్రతి మనస్సును తండ్రి, కలవరపడుచున్న ప్రతి హృదయమును తండ్రి కలవరము తీసివేసి సంతోష సమాధానాలు నింపుమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.